హాయ్ అందరికీ, Train Your Brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెలుగు వ్యాకరణంలో ఈరోజు మనం విశేషణాలు మరియు క్రియా విశేషణాల గురించి తెలుసుకుందాం. ఈ విశేషణాలు, క్రియా విశేషణాలు అనేటివి వాక్యానికి అందాన్ని మరియు అర్థాన్ని పెంచుతాయి. అసలు విశేషణం అంటే ఏంటిదంటే నామవాచకం లేదా సర్వనామం యొక్క గుణాన్ని తెలిపేదే విశేషణం. ఇంకా ఈజీగా చెప్పాలంటే గుణాన్ని తెలిపేదే విశేషణం. ఉదాహరణ చూద్దాం. అతడు మంచి బాలుడు. ఏంటి? అతడు మంచి బాలుడు. బాలుడు ఎటువంటి వాడు అంటే మంచివాడు. అంటే ఇక్కడ బాలుని యొక్క గుణాన్ని తెలుపుతుంది కదా. మంచి అనేది బాలుని యొక్క గుణాన్ని తెలుపుతుంది కదా. గుణాన్ని తెలిపేదే విశేషణం. అలాగే గులాబీ పువ్వు ఎర్రగా ఉంది. గులాబీ పువ్వు ఎట్లుంది అంటే ఎర్రగా ఉంది. ఈ ఎర్రగా అనేది గులాబీ పువ్వు యొక్క గుణాన్ని తెలుపుతుంది కదా. గుణాన్ని తెలిపేదే విశేషణం. అలాగే విశేషణాల రకాలు వచ్చేసి చూద్దాం. విశేషణాల రకాల్లో ఫస్ట్ది గుణవాచక విశేషణం. గుణవాచక విశేషణాలు అంటే ఏంటిదంటే గుణాన్ని తెలిపేదే గుణవాచక విశేషణాలు. ఉదాహరణ వచ్చేసి మంచి మనిషి. అతను ఎటువంటి మనిషి అంటే మంచి మనిషి. మంచి అనేది మనిషి యొక్క గుణాన్ని తెలుపుతుంది కదా. అలాగే ధైర్యవంతుడు. ఏంటి? అతను ఎలాంటి వాడు అంటే ధైర్యవంతుడు. అతని యొక్క గుణాన్ని తెలుపుతుంది కదా. నెక్స్ట్ సంఖ్యావాచక విశేషణాలు. ఏంటి సంఖ్యావాచక విశేషణాలు అంటే సంఖ్యను లేక పరిమాణంను తెలిపేదే సంఖ్యావాచక విశేషణాలు. ఉదాహరణ వచ్చేసి 3 యాపిల్స్. ఈ 3 అనేది సంఖ్యను సూచిస్తుంది కదా. అలాగే 5 పిల్లలు. 5 అనేది సంఖ్యను సూచిస్తుంది కదా. సంఖ్యను లేదా పరిమాణాన్ని తెలిపేదే సంఖ్యావాచక విశేషణాలు. అలాగే ప్రశ్నార్థక విశేషణాలు. ప్రశ్నార్థక విశేషణాలు అంటే ప్రశ్నించడానికి వాడేదే ప్రశ్నార్థక విశేషణాలు. ఉదాహరణ వచ్చేసి ఏ పుస్తకం, ఎన్ని యాపిల్స్, ఎవరిల్లు. అలాగే సూచనా విశేషణాలు. సూచనా విశేషణాలు అంటే చూపించడానికి వాడేవి. ఉదాహరణ వచ్చేసి ఈ పుస్తకం, ఆ అమ్మాయి. క్రియా విశేషణం. క్రియా విశేషణం అంటే క్రియను వర్ణించే పదాలనే క్రియా విశేషణం అంటారు. ఏంటి? క్రియను వర్ణించే పదాలనే క్రియా విశేషణం అంటారు. క్రియ అంటే ఏంటి? పనే కదా. అంటే పనిని వర్ణించే పదాలనే క్రియా విశేషణం అంటారు. ఉదాహరణ చూద్దాం. అతను వేగంగా పరిగెత్తాడు. ఏంటి? అతను వేగంగా పరిగెత్తాడు. ఇక్కడ పరిగెత్తడం అనేది ఏంటిది? క్రియ కదా, పనే కదా. పరిగెత్తడం అనేది ఒక పనే కదా.
ఎలా పరిగెత్తాడు అంటే వేగంగా పరిగెత్తాడు. ఇక్కడ పరిగెత్తాడు అనేది ఏంటి? క్రియ. ఈ క్రియని ఏ పదం వర్ణిస్తుంది? వేగం అనే పదం వర్ణిస్తుంది కదా. ఈ వర్ణించిన పదాన్నే క్రియా విశేషణం అంటారు. ఇక్కడ వేగం అనేది ఏమవుతుంది? క్రియా విశేషణం అవుతుంది. అలాగే ఆమె అందంగా పాడింది. పాడడం అనేది ఏంటి? క్రియనే కదా. ఎలా పాడింది అంటే అందంగా పాడింది. ఈ క్రియను వర్ణించే పదం ఏంటిది ఇక్కడ? పాడడం అనే క్రియను వర్ణించే పదం ఏంటిది ఇక్కడ? అందం కదా. ఈ అందం అనేది ఏమవుతుంది? క్రియా విశేషణం అవుతుంది. అలాగే క్రియా విశేషణాల రకాలను చూద్దాం. అందులో ఫస్ట్ది రీతి సూచక క్రియా విశేషణాలు. రీతి సూచక క్రియా విశేషణాలు అంటే ఏంటిదంటే క్రియ ఎలా జరిగిందో తెలిపేదే రీతి సూచక క్రియా విశేషణాలు. ఏంటి క్రియ? క్రియ అంటే ఏంటి? పనే కదా. పని ఎలా జరిగిందో తెలిపేదే రీతి సూచక క్రియా విశేషణాలు. ఉదాహరణ వచ్చేసి బాగా చదివాడు. ఎలా చదివాడు అంటే చదవడం అనేది పనే కదా. ఎలా చదివాడు అంటే బాగా చదివాడు. వేగంగా పరిగెత్తాడు. పరిగెత్తడం అనేది ఏంటి? క్రియనే కదా. ఎలా జరిగిందో, క్రియ ఎలా జరిగిందో తెలిపేదే రీతి సూచక క్రియా విశేషణం. ఎలా పరిగెత్తాడు? పరిగెత్తడం అనేది క్రియనే కదా. ఎలా పరిగెత్తాడు అంటే వేగంగా పరిగెత్తాడు. అలాగే రాజు నెమ్మదిగా నడుస్తున్నాడు. రాజు ఎలా నడుస్తున్నాడు అంటే నెమ్మదిగా నడుస్తున్నాడు. నెక్స్ట్ స్థాన సూచక క్రియా విశేషణాలు. ఏంటి స్థాన సూచక క్రియా విశేషణాలు అంటే ఏంటిదంటే క్రియ ఎక్కడ జరిగిందో తెలిపేవే స్థాన సూచక క్రియా విశేషణాలు. ఉదాహరణ వచ్చేసి అక్కడ నిలబడ్డాడు. ఎక్కడ నిలబడ్డాడు అంటే అక్కడ నిలబడ్డాడు అని అర్థం. సీత అక్కడ కూర్చుంది. సీత ఎక్కడ కూర్చుంది అంటే అక్కడ కూర్చుంది. అంటే క్రియ, క్రియ అంటే ఏంటి? పని ఎక్కడ జరిగిందో తెలిపేదే స్థాన సూచక క్రియా విశేషణాలు. అలాగే కాలసూచక క్రియా విశేషణాలు అంటే ఎప్పుడు జరిగిందో తెలిపేదే కాలసూచక క్రియా విశేషణాలు. ఉదాహరణ నిన్న వచ్చాడు. ఎప్పుడు వచ్చిండు అంటే నిన్న వచ్చాడు. నిన్న అనేది కాలాన్ని తెలుపుతుంది కదా. ఈరోజు బయలుదేరాడు. ఎప్పుడు బయలుదేరాడు అంటే ఈరోజు. ఈరోజు అనేది కాలాన్ని తెలుపుతుంది కదా. అంటే కాలాన్ని ఎప్పుడు జరిగిందో తెలిపేదే కాలసూచక విశేషణము. నెక్స్ట్ పరిమాణ సూచక క్రియా విశేషణాలు అంటే ఎంత మేరకు అనే దాన్ని తెలుపుతుంది. ఏంటి? పరిమాణాన్ని తెలుపుతుంది. అంటే ఎంత మేరకు అనే దాన్ని తెలిపేదే పరిమాణ సూచక క్రియా విశేషణము. ఉదాహరణ వచ్చేసి చాలా బాగా చదివారు. ఎలా చదివారంటే చాలా బాగా చదివారు. అంటే ఎంత మేరకు అనే దాన్ని సూచిస్తుంది. తక్కువగా తిన్నాడు. ఎంత తిన్నాడు అంటే తక్కువగా తిన్నాడు. ఇంకా రమ చాలా సంతోషంగా ఉంది. రమ ఎలా ఉంది అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే పరిమాణాన్ని లేకపోతే ఎంత మేరకు అనే దాన్ని తెలిపేదే పరిమాణ సూచక క్రియా విశేషణాలు. రేపటి వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.